ముఖ్యంగా వేములదీవి వెంకటేశ్వర స్వామి గుడికి చాలా ముఖ్యమైన వ్యక్తి, ఒక ప్రాణం, ఒక ఊపిరి, ఒక ఆక్సిజన్ లాంటి వారు శ్రీమాన్ పెద్దింటి అరుణ్ కుమార్ ఆచార్యులు వారు. వారు మా మేమందరం ఈ గ్రామంలో ఉండేవాళ్ళం, మేమందరం పేదలం. తిరుపతి లాంటి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకు వెళ్ళి ఎక్కడ ఏ సేవల్లోనూ పాల్గొలేము, ఏమైనా ఏ ఏ విధమైనటువంటి ప్రత్యేక దర్శనాలు చేసుకోలేనటువంటి పరిస్థితి. అలాంటి మా గ్రామంలో వారు తిరుపతిలో స్వామికి ఎలాంటి విశేషమైనటువంటి అలంకరణలు చేస్తూ ఉంటారో, ఏ ఏ విశేషమైన రోజుల్లో ఎలాంటి విశేషమైన పూజలు చేస్తూ ఉంటారో అలాంటి అలంకరణలు పూజలు అన్నీ కూడా ఇక్కడే మా అందరికీ ఏర్పాటు చేసేవారు. ఎంతో శ్రమ కోర్చి ప్రతి అలంకరణని, ప్రతి సేవని మాకు ఇక్కడ మేమందరం ప్రత్యక్షంగా చూసుకుని తరించేటువంటి అవకాశాన్ని వారు కల్పిస్తూ ఉన్నారు. అలాంటి శ్రీమాన్ పెద్దింటి అరుణ్ కుమార్ ఆచార్యులు వారిని తెలంగాణ రాష్ట్రంలో వారి యొక్క అలంకరణలు గుర్తించే వారికి రేపు అనగా ఆదివారం ఇరవై మూ నాలుగో తారీఖు ఆదివారం నాడు వారికి అలంకరణ సామ్రాట్ అనే బిరుదు ఇవ్వడం మా గ్రామానికి మా అందరికి కూడా చాలా గర్వకారణం. అలాంటి అరుణ్ కుమార్ ఆచార్యులు వారు ఈ దేవాలయంలో పనిచేయడం, మాకు వారి గ్రామంలో పనిచేయడానికి ఒప్పుకోవడం, ఇలాగ విశేషమైన సేవలు అందించడం వారికి మేమందరం కూడా మా గ్రామస్తులు మేమందరం కూడా ఎంతో రుణపడి ఉంటాం. వారు ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నతమైనటువంటి బిరుదులు పొందాలని, ఇంకా ఇంకా ఎన్నో సేవలు చేసి ఎన్నో ఎన్నెన్నో అలంకరణలు, విశేషమైన అలంకరణలు చేసి మమ్మల్ని అందరినీ తరింపజేయాలని స్వామివారి ఆశీస్సుల గురించి ప్రార్థిస్తూ ఓం నమో శ్రీ వెంకటేశాయ.